సార్, బయట ఎండలు అయితే ఎంత వేడివేడిగా ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో కూడా ap politics అంతకంటే హాట్ హాట్గా ఉన్నాయి. జనాల్లో కూడా ఒక తెలియని ఆందోళన పెరిగిపోయింది. ఎలా అంటే ఎవరికి ఓటేయాలి, ఏం చేయాలి అని తెలియట్లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక హామీ ఇస్తున్నారు, ఒక్కొక్కరు ఒకటి చేసామంటున్నారు, ఒక్కొక్కటి ఒకటి చేయలేదు అంటున్నారు. అసలు ఏ విధంగా ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
జనాలు క్లారిటీగా ఉన్నారు, మనం క్లారిటీగా లేము.
ఓకే, అంటే ఏ విధంగా అంటారు?
జనాలు చాలా క్లారిటీగా ఉన్నారు. జనాలు వాళ్ళ ఆలోచనలో ఎవరికి ఓటు వేయాలి, ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు రాజధాని కడతారు, ఎవరు ఈ మొత్తం టోటల్ రోడ్లు మొత్తం టోటల్గా మనకు ఎంత రోడ్డు వర్క్ ఎక్కడ జరుగుతుంది, ఎవరు ఈ 24 గంటలు కరెంట్ ఇస్తారు, ఎవరు మొత్తం టోటల్గా ఏదైతే మనకు మొత్తం టోటల్గా రైతులకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ మొత్తం అబ్నార్మల్ రేట్లన్నీ ఎంత ఎంత రేటు పెరిగిపోయో మనకి రేట్లు తగ్గించడానికి కానీ నాణ్యమైన కరెంటు కానీ ఇవన్నీ కూడా మనం బతకడానికి ఈరోజు నిరుద్యోగ వృత్తి కానీ పరిశ్రమలు రావడానికి కానీ అన్నింటికి ఎవరు చెయ్యాలి, ఎవరు చేస్తారు అని ఫిక్స్ అయిపోయారు.
ఓకే.
నిజంగా chandrababu జగన్మోహన్ రెడ్డి గారు చేసుంటే అప్పుడు సీటు ఆయనే 170 సీట్లు గెలిచేస్తాడు. పోలవరం పూర్తి చేసుంటే ఆయనే గెలుస్తాడు. 24 గంటలు కరెంటు ఉందంటే ఆయనే గెలుస్తాడు. రోడ్లన్నీ బాగున్నాయనుకుంటే రోడ్లన్నీ మొత్తం టోటల్గా చాలా చక్కగా చేసే రోడ్లు అనుకుంటే ఆయనే గెలుస్తాడు. ఈరోజు మొత్తం టోటల్గా డీజిల్ రేటు, పెట్రోల్ రేటు, ఈరోజు పప్పుల రేటు, బియ్యం రేటు, అన్ని రేట్లు అబ్నార్మల్గా వెళ్ళిపోయాయి. ఆఖరికి మందు అలవాటు ఉన్న మందు రేటు కూడా 300 రూపాయల మందు బ్లాక్లో జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్లో 1000 రూపాయలకు అమ్ముతున్నారు. అంటే ఫ్రాంక్ ఇది మనం అన్నిటి మీద అబ్నార్మల్గా కొన్ని వందల కోట్లు లక్షల కోట్లు మన మీద వేసేసి మనం ఏదో మీకు 3000 ఇస్తున్నాం, మీకు 5000 ఇస్తున్నాం, మీకు 4000 ఇస్తున్నాం, సిలిండర్ రేటు 1200 మీకు పడుతుంది ఎంత, మీరెందుకు తగ్గించివ్వలేకపోతున్నారు? అలా ఇవన్నీ కూడా దాంట్లో పెన్షన్ మీరు ఇస్తుంది 3000, మాకు ఇంట్లో ఖర్చు అవుతుంది నెలకు 20,000.
ఓకే.
ఇవన్నీ కూడా బియ్యం రేటు 80 రూపాయలు, పప్పు రేటు 150 రూపాయలు, చింతపండు 200 రూపాయలు, ఇది రూపాయలు అని. అంటే నేను ఒక్కటని చెప్పట్లేదు, ఒక్క రేటు మీద అన్ని రేట్లు పెరిగాయి. రాజధాని ఏదైనా మన పిల్లలు స్కూల్లో అడిగితే రాజధాని లేని రాష్ట్రం
ఎస్, అవును.
అమరావతి. chandrababu naidu గారు కానీ అందరూ అమరావతి అన్నారు, అమరావతి ఆపేశారు, విశాఖపట్నం అన్నాడు, నేను కర్నూలు అన్నాడు, ఎక్కడా లేదు. 5 సంవత్సరాలు కాలయాపన చేశాడు. 2019 2020లో ఓపెనింగ్ అవ్వాల్సిన పోలవరం అన్నీ chandrababu naidu గారు అన్ని వర్క్ చేసి పూర్తి చేస్తే ఆ రోజు ఈరోజు దాకా దాని మీద ఒక ప్లేట్ కూడా పెట్టలేదు. ఓనామాలు తెలియని వాళ్ళు ఇరిగేషన్ మంత్రులు, ఒకరు డ్యాన్సులు వేసిన వాళ్ళు, ఒకరు వచ్చి బస్తీ మీద సవాల్ చేసిన వాళ్ళు ఇరిగేషన్ మంత్రులు. భారీ పరిశ్రమల మంత్రి, భారీ పరిశ్రమలకు ఆయనకు కోటి అంటే ఏంటో తెలియదు, కోటి రూపాయలు అంటే ఏంటో తెలియదు. అలాంటి వాళ్ళు లక్షల కోట్లు భారీ పరిశ్రమల శాఖ మంత్రి.
ఓకే.
పరిశ్రమలు ఎక్కడ తీసుకొచ్చారంటే తీసుకొచ్చాం పరిశ్రమలు. ఏ పరిశ్రమ తీసుకొచ్చారంటే తీసుకొచ్చాం పరిశ్రమలు. ఎవరు పరిశ్రమ తీసుకొచ్చిందంటే దానికి ఎవరున్నారు? ఆదాని గారు ఎన్ని ఇచ్చారు, అంబానీ గారు ఎన్ని ఇచ్చారు, ఆ జిఎంఆర్ వాళ్ళది ఎక్కడిచ్చింది, వాళ్ళకి ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము, ఈ లక్షల కోట్లకి ఎన్ని జీవోలు పాస్ చేసాము, ఎక్కడెక్కడ ఎలా కడుతున్నాము, మన పిల్లలకి స్టూడియోలు ఎక్కడ కడుతున్నాము, సినిమా ఫీల్డ్ ఎక్కడొచ్చింది, సినిమా ఫీల్డ్ హబ్ ఎక్కడొచ్చింది, మన పోర్ట్లో ఎంతమంది ఉద్యోగాలు మనం ఇచ్చి రిక్రూట్మెంట్ చేసాము, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ని మనం బందర్ పోర్ట్లో ఎప్పుడు పూర్తి చేసాము, ఇవన్నీ చెప్పవలసిన బాధ్యత ఆ పరిశ్రమ శాఖ మంత్రికో లేకపోతే ఇంకో మంత్రికో ఇంకో మంత్రికో ఉంటుంది.
ఎస్.
ఒక మంత్రిని సంబరాల రాంబాబుని అడిగామనుకోండి, సంబరాల రాంబాబు గారు ఏమంటారంటే ఆయన తప్పు, ఇది ఏదైనా chandrababu 5 సంవత్సరాల నుంచి మీరేం చేశారో చెప్పరు. 5 సంవత్సరాల ముందు chandrababu గారు తప్పు, ఓకే ఆయన తప్పే, మీరేం చేశారు 5 సంవత్సరాలు? ఆయన తప్పు చేశాడు, మేము నిజం మేము పూర్తి చేసామని చెప్పండి. ఒక్క పరిశ్రమ అయినా ఇప్పుడు ఇన్ని మీటింగులు పెట్టాడు కదా ఆయన, ఒక్క పరిశ్రమ నేను పూర్తి చేశాను, ఒక చేనేత వస్త్రాలకు మేము పరిశ్రమ తెచ్చాను, లేకపోతే ఒక నిరుద్యోగ వృత్తికి నేను పరిశ్రమలు తెచ్చాను, లేకపోతే పలానా స్టూడియో కట్టాను, లేకపోతే ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాను, ఇన్ని లక్షల కోట్లు తీసుకొచ్చాను, ఒక కియా పరిశ్రమ నుంచి chandrababu naidu తీసుకొచ్చారు, అలాంటి పరిశ్రమ ఒక్కరు తీసుకొచ్చానని ఏమైనా చెప్పగలిగాడు ఆయన?
అవును. లేదు.
ఎంతసేపు నేను టింగ్ టింగ్ 138 సార్లు వేసాను, మీరు నాకు 2 ఓట్లు రెండు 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 నొక్కరు బటన్లు అంటాడు. నేను 138 సార్లు బటన్ నొక్కాను, నాకు 2 బటన్లు నొక్కండి, మళ్ళీ నేను మొత్తం టోటల్గా రాష్ట్రాన్ని దోచుకుంటాను, రాష్ట్రాన్ని దాచుకుంటాను, నా ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ మొత్తం దాచుకుంటారు. ఎవరండి విశాఖపట్నం ఎంపీ ఎవరు? MVV Satyanarayana. MVV city అంటే గవర్నమెంట్ నుంచి మొత్తం చర్చ్ ల్యాండ్ నుంచి అన్ని ల్యాండ్లు అన్యాక్రాంతం చేసి దోచుకొని ఆయన ఎంపీ,
ఓకే.
ఈయన వైసీపీ ఎంపీ. ఎవరండి ఆయన టైంలో మున్సిపల్ శాఖ మినిస్టర్ ఉంటాడు బొత్స సత్యనారాయణ గారు, ఆయన వచ్చి విజయనగరం మొత్తం కాజేసేసాడు.
అవును.
కాజేసేసిన తర్వాత ఆయన తీసుకొచ్చి మళ్ళీ విశాఖపట్నంకి ఆ ఉన్నది కూడా మొత్తం నువ్వే లాగే అని చెప్పి నాకు సగం నీకు సగం అన్నట్టు ఆయన తీసుకొచ్చి ఎంవీవీ సత్యనారాయణ కలిపారు. ఎంవీవీ సత్యనారాయణకు వచ్చి నువ్వు సిరిపురం ల్యాండ్లో నువ్వు పర్మిషన్ కట్టు, 4 రిజిస్ట్రేషన్లు ఉన్నాయి అక్కడ, నలుగురుకున్న క్రిస్టియన్ ల్యాండ్ అది చర్చ్ ల్యాండ్, అలాంటి ల్యాండ్కి పర్మిషన్ ఎలాగిస్తారండి? మున్సిపల్ శాఖ జీవీఎంసీని పర్మిషన్ ఎలాగిస్తారు? అది ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడే జరిగింది, కమిషనర్ సుజనా గారు ఉన్నప్పుడు జరిగింది. దాని మీద సుప్రీంకోర్టులో ఆల్రెడీ స్టేటస్ కో ఉంది, ఆ కింద కోర్టులో ఉన్న హైకోర్టులో ఉన్న కేసులు అయినా కూడా దానికి పర్మిషన్ ఇచ్చాడు. దానికి ఇచ్చిన వ్యక్తి ఎవరు? బొత్స సత్యనారాయణ గారు. అక్కడ ఇప్పుడు ఎంపీ ఎవరు? బొత్స ఝాన్సీ గారు. అంటే విజయనగరం ఎలా దోచుకున్నారో విశాఖపట్నం దోచుకోండి. ఒకటి రాజమండ్రి మార్గాని భర్త గారికి అప్పచెప్పిస్తారు.
మీకు ఇది ఇచ్చాం.
ఓకే.
ఏలూరు ఒకరికి ఇచ్చారు, కృష్ణా జిల్లా ఒకరికి ఇచ్చారు కేశినేని నాని గారికి, గుంటూరు జిల్లా ఒకరికి ఇచ్చారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియా ఇచ్చేసాడు ఆయన.
అంటే ఒకరికి ఇచ్చేయడం అంటే దోచుకోవడానికి ఇచ్చారంటారా, పరిపాలించడానికి ఇచ్చారంటారా, డెవలప్ చేయడానికా?
ఏంటి దోచుకోవడానికి పరిపాలన ఏం చేశారు? పరిపాలన ఎంవీవీ సత్యనారాయణ గారి పరిపాలన ఏం చేశారు చెప్పండి? ఎంపీగా ఎంపీ నిధుల నుంచి ఏం తెచ్చాడు, ఏం పెట్టాడు? చర్చ్ ల్యాండ్ లాక్కొని 2000 కోట్లు ఇల్లులు కట్టాడు. అది ఆ ఇంట్లో సొంతాన్ని చేసుకున్నాడు. భార్యని పిల్లల్ని కిడ్నాప్ చేస్తే ఆ కిడ్నాప్ ఏంటి ఇప్పటికీ కూడా బయటకు తెలియదు. అందరికీ తెలుసు, పోలీసులకు కూడా తెలుసు. అది చెప్తున్నా. అంటే భార్య, ఒక ఎంపీ భార్యని పిల్లల్ని కాపాడడం పోలీసులు, లాండ్ ఆర్డర్, ఇది ప్రాబ్లం. వందల కోట్ల రూపాయలు మీరు ల్యాండ్లో కబ్జాలు చేస్తుంటే ఎవరో ఒకరు కోపం రాదా?
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఆ కోపమే నీ పిల్లలు కిడ్నాప్కి వచ్చింది, నీ భార్య కిడ్నాప్కి వచ్చింది. ఇక అన్నది దాంట్లో నిజ నిజాలు తేలాలి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రౌడీయిజం పెరిగిపోయిందంటారా మీరు?
పక్కా పెరిగింది. మాట్లాడితే కేసు పెట్టు, నేను ఇప్పుడు మైక్లో మాట్లాడితే కేసు పెడుతున్నారు.
ఓకే.
అలాగంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి సరిపోతుంది చెప్తున్నా. అలాగే అక్కడ వచ్చి ధర్మం దాసు, ధర్మం ప్రసాద్ గారు శ్రీకాకుళం జిల్లా, దువ్వాడ శ్రీనివాస్ గారు, వాళ్ళకు వదిలేశారు. అది ఏ ఏరియా ఆ ఏరియా దోచుకో దాచుకో అంతే. ఇప్పుడు నేనేమంటున్నానంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ప్రత్యేక హోదాకు రాజీనామా చేశారు, మీరేం చేస్తున్నారు? Railway zone, Visakhapatnam railway zone ఏమైంది? విశాఖపట్నం మొత్తం టోటల్గా మన సినిమా హబ్ ఎందుకు అవ్వలేదు? విశాఖపట్నంలో 30 కిలోమీటర్ల కారిడార్ ఎందుకు పూర్తి చేయలేకపోయారు 5 సంవత్సరాల్లో? ఇవన్నీ మీరు చెప్పాలి ప్రజలకి. ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు? నిజంగా ఉద్యోగాలు ఇస్తే అందరూ జగనన్నకే ఓటేస్తారు, ఇవ్వకపోతే chandrababu ఓటేస్తారు.
ఓకే.
అలాగే మీకు రాజమండ్రిలో మన గోదావరి టోటల్గా టూరిజం ప్లేస్ ఎక్కడ డెవలపింగ్ చేసాం, ఎలా డెవలపింగ్ చేసాం? విశాఖపట్నంలో మేము టూరిజం మొత్తం టూరిజంలో ఆ రోజా గారు టూరిజంలో ఏమ్మా చేశారంటే ఏమీ లేదు, టూరిజం ఉన్న అబ్బంతా తీసేసి మా జగనన్నకు మంచి ఇల్లు కట్టించాను కొండ మీద, ఆమె చేసింది అది.
ఓకే.
అంటే ప్రజలకు ఇల్లులు లేవు, 2 బెడ్రూమ్ ఇల్లులు లేవు, పట్టాలు లేవు, ఏమీ లేవు. ప్రజలు రోడ్డు మీద ఉండాలి, ఈయన మాత్రం బంగళాలు ఉండాలి. ఎక్కడ బంగళాలు ఉంటే అక్కడ బంగళాలు ఉండాలి.
ఓకే.